హే గాయ్స్, సో ఈరోజు మేము మా ఇంట్లో పల్లీలు పొడి చేసుకున్నాం. పల్లీలు అంటే మామూలుగా తెలంగాణ సైడ్ అయితే పల్లీలు అంటారు, మన రాయలసీమ సైడ్లో అయితే చెనక్కాయ పప్పులు అని అంటాము. సో వాటితో మేము పల్లీలు పొడి చేసామన్నమాట, అంటే చెనక్కాయ Pappula podi. సో ఎలా చేసామన్నది చూసేయండి. ఇలా నేను మొత్తం పల్లీలన్నీ తీసేసుకునేసి వాటిని అన్నిటినీ కూడా ఫ్రై చేయడం జరిగిందనమాట. సో వాటన్నిటిని నీట్గా ఫ్రై చేసేసుకొని వాటికి ఉన్న పొట్టు ఉంటుంది కదా, పొట్టుని కూడా స్మాష్ చేసేసాను. అండ్ ఇక్కడ హ్యాండ్స్తోనే మనం ఈజీగా స్మాష్ చేసేయచ్చు. అండ్ చేసిన దాన్ని కాస్త మనం చెరిగేస్తే సరిపోతుంది. సో ఇలా వాటిని స్మాష్ చేయడం జరుగుతుందనమాట. మొత్తం చెరిగేసామనుకోండి సెమీ సెమీగా అవ్వాలి, అంటే కాస్త ఫ్రై అయ్యి కాస్త ఫ్రై కానట్టు కొంచెం కొంచెం, అంటే లైక్ కొంచెం వైట్గా కూడా ఉండాలన్నమాట. పప్పులన్నిటి కూడా ఆ పొట్టు తీసేస్తే చాలా బాగుంటుంది. సో టేస్ట్ మొత్తం ఎందుకు తీయమని అడిగితే సెమీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది పప్పుల పొడి కాబట్టి. అండ్ దాని తర్వాత చెరిగేసాక మనం ఒక 10 or 8 to 10 మధ్యన మీకు సరిపోయేంత ఎండుమిరపకాయలు తీసుకోండి. ఎండుమిరపకాయలతో పాటు ఒక 4 to 5 of garlics తీసుకోండి. లేదంటే ఒక మీ ఇష్టం, ఒక ఎన్నైనా తీసుకోవచ్చు, ఒక 10 కూడా తీసుకోవచ్చు మీరు వేసుకునే క్వాంటిటీ బట్టి. అండ్ వాటిని ఫ్రై చేసేసుకున్నాను. ఆ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఏదైతే శనక్కాయ పప్పులు ఉందో వాటికి ఒక్కసారి మరొకసారి ఫ్రై చేసేసుకుందాం. చేసుకుంటానే కాస్త చల్లారాక మిక్సీలో వేసేసుకుందాము. సో మిక్సీలో అయితే చల్లారాక వేయాలి ఎప్పుడు కూడా, అంత హీట్ ఓవర్ హీట్తో వేయకూడదు, స్టవ్ మీద దింపుతూనే వేయకూడదు అనమాట. సో దాని తర్వాత అయితే మొత్తం నేను పల్లీలు అన్నీ కూడా వేసేసుకోవడం జరిగింది. దాంతోపాటు మనం ఇక్కడ ఫ్రై చేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అలానే దాంతోపాటు గార్లిక్. సో ఈ గార్లిక్ని ఎండుమిరపకాయలని కూడా మనము ఫ్రై చేసేసుకోవాలి అనమాట, వేసేసుకోవాలి. అండ్ దాన్ని కూడా కాస్త అంటే కాస్త అట్లా ఆయిల్ అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఫ్రై చేసేసుకుంటే చాలు. చేత్తోనే అలా అలా అనేస్తే సరిపోతుంది. సో వాటిని అయితే ఫ్రై చేసేసుకున్నాక ఇవి కూడా కాస్త చల్లారాలి. అండ్ చల్లారాక వాటిని మనము ఏం చేయాలి అని అంటే మనం మిక్సీలో వేసేసుకోవడమే అంతే. సో దాన్ని కూడా మిక్సీలో పట్టేసుకుందాము. మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎలా అంటే మన ఇష్టం ఉన్న కన్సిస్టెన్సీలో చేసుకోవచ్చు, మరీ మెత్తటిగా మరీ బరక బరకగా రాకుండా ఉంటే చాలన్నమాట. అండ్ దీంట్లో కాస్త సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అండ్ మనకి సరిపోయేంత క్వాంటిటీ కాబట్టి నేను ఇక్కడ క్వాంటిటీస్ చెప్పట్లేదు. సో సాల్ట్ కూడా వేసేసుకునేసి మంచిగా మనము జస్ట్ మూత పెట్టేసుకొని ఒక 2 టైమ్స్ అలా స్టిర్ చేసుకుంటే, గ్రైండ్ చేసుకుంటే ఎనఫ్. సో చాలా బాగా వస్తుంది. సో నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం వేస్తున్నాను ఇక్కడ. సో ఫస్ట్ ఒకసారి వేసాను అండ్ ఎలా అయిందో చూద్దాము. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూస్తే కాస్త అంటే కొంచెం అంటే కొంచెం నాకైతే ఇంకొకసారి వేయాలనుకున్నాను, కొంచెం బరకగా వచ్చింది.
మేమైతే అలా అది చూసారా, సో అలా వచ్చిందనమాట. సో ఇంకొకసారి దాన్ని మిక్స్ చేసేసుకున్నాను. అండ్ మిక్స్ చేసుకొని ఇంకొకసారి కూడా నేను వేసేసుకున్నాను. సో దీన్ని వేసేసుకున్న దాన్ని మనం ఏం చేయొచ్చు అని అంటే బాగా కలిపేసుకున్నాక దింపేయచ్చు. దింపేసి మనం ఒక బౌల్లో, మీరు ఎక్కడన్నా స్టోరేజ్ కంటైనర్స్లో మీ ఇష్టం, సో దీన్ని అయితే మీరు వేసేసుకోండి. నేను ఒక మంచిగా బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో అయితే ఈ మొత్తం క్వాంటిటీని అంతా కూడా నేను షిఫ్ట్ చేసేసాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా బాగా అనిపించింది. సింపుల్, ఈజీ, విత్ ఓన్లీ 3-4 ఇంగ్రీడియంట్స్తో పప్పుల పొడి మీరు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అంటే నమ్ముతారా? ఎస్, నమ్మాలి. ఎందుకంటే ఇక్కడ నేను చూపిస్తున్నది జస్ట్ ఒక 3-4 ఇంగ్రీడియంట్స్తోనే అయిపోయింది అనమాట. Without oil, without anything, just ఒక 3-4, it's enough, more than enough అనే చెప్తాను. చాలా బాగా వచ్చింది, కుదిరింది. సో ఇక్కడైతే నేను బౌల్లో అయితే మంచిగా వాటిని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చూసారా, ఇది మనం ఇడ్లీలోకి, దోశలోకి, దేంట్లోకైనా, అన్నంలోకి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని కాస్త అలా తింటుంటే ఆహా ఏం రుచి అని మీరే అంటారు. ఖచ్చితంగా నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, నేను ఇస్తున్నాను హామీ. చూసారా ఎంత కన్సిస్టెన్సీలో, ఈ కన్సిస్టెన్సీ చాలండి. సో ప్రతి ఒక్క వెరైటీలోకి సూపర్ ఉంటుంది, నేను చెప్తున్నాను. Just try it once, okay, give it a try. And దీన్ని నేనైతే దోశ వేసుకున్నాను. దోశలోకి నాకు ఇష్టమైన శనక్కాయల పొడి, ఇదిగోండి శనక్కాయల పొడి వేసేసుకున్నాను. దాంతో కాస్త నెయ్యి అండి, ఒక 1-2 స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకొని తింటుంటే ఆహా సూపర్ ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. Just try it once, okay. మీకు నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys, thank you so much. So just try it once, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Bye, see you in the next vlog.